ఇది ఎన్నికల సీజన్. ప్రతి పార్టీ తమ పార్టీని గొప్ప అని డప్పులు కొట్టుకోవడం సర్వసాధారణం. అయితే పక్క పార్టీలపై బురద చిమ్మడం కూడా సాధారణమే. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలపై చాలా ఆశలు పెట్టుకుంది వైకాపా. ఈసారి ఎలా అయినా గెలవాలి, ఎందుకంటే వైకాపాకు ఇవే చివరి ఎన్నికలు కనుక. అందుకే సామవేద దండోపాయాలన్నీ ఉపయోగించి అయినా సరే అధికారంలోకి రావాలన్నది జగన్ అండ్ బ్యాచ్ ఆలోచన. దానికోసం ఏం చేయడానికైనా సిద్ధమే. మొన్నటికి మొన్న శ్రీశైలంలో ఏకంగా ఎమ్మెల్యే క్యాండిడేట్ పైనే రౌడీయిజం చేసి అతన్ని గాయపరిచారు. ఇక తాజాగా జగన్ కి ఓటు వేయమని అన్నందుకు ఇంట్లో అద్దెకుంటున్న వారిపై రౌడీజం చేసి రాత్రికి రాత్రి ఇల్లు ఖాళీ చేయించి రోడ్డుపైకి నెట్టేశారు. ఇదేనా జగన్ చెబుతున్న రాజన్న రాజ్యం? ఇదేనా జగన్ తెస్తాను అంటున్న మార్పు? ఇదేనా జగన్ నవరత్నాల్లో ఒక భాగం? ఇంత దారుణమా? ఇంత రౌడీయిజమా? ఇంత దౌర్జన్యమా? అదే రాజధాని జిల్లాలో అది అధికారంలో లేకుండా వీళ్లు ప్రతిపక్షంలో ఉంటేనే వీళ్ళు ఇంత దౌర్జన్యం ప్రవర్తిస్తుంటే నిజంగా వీళ్ళు అడుగుతున్న ఆ ఒక్క అవకాశం ఇస్తే ఇంకేమైనా ఉందా? మనమందరం కట్టు బట్టలతో రోడ్డుపైకి వచ్చేయడమే. జాలి, కనికరం, మంచితనం, మానవత్వం ఇలా ఏమీ లేకుండా వృద్ధ దంపతులను రోడ్డుపైకి నెట్టేయడం ఎంత దారుణం. ఒక పక్క చంద్రబాబు పెద్ద కొడుకే ప్రతి ఇంటికి అండగా నిలుస్తూ రక్షణ కల్పిస్తూ ఉంటే, మరోపక్క జగన్ అండ్ పార్టీ మాత్రం బకాసురులాగా మారి ప్రజలను భక్షిస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. మరి ఇలాంటి ఘోరాలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే, ఈ దుస్థితి ప్రజలకు రాకూడదంటే జగన్ పార్టీ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాకూడదు. ఒక్కసారి ఆలోచించండి. దౌర్జన్యాలు చేసే జగన్ పార్టీ కావాలో, ఇంటికి పెద్ద కొడుకై కళ్లలో పెట్టుకుని కంటికి రెప్పలా కాపాడే చంద్రబాబే మళ్లీ అధికారంలోకి రావాలో ఆలోచించండి. భావితరాల భవిష్యత్తు మన ఓటుతోనే ముడిపడుంది.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.